హలో అండి, welcome to Prabha creative channel. Flipkartలో సాయిబాబాని పెట్టేదానికి ఒక సింహాసనం లాంటి పీఠం బుక్ చేస్తున్నాను. మా అమ్మ వాళ్ళకి, మా చెల్లి వాళ్ళకి సాయిబాబా విగ్రహాలు తీసుకొచ్చినాం షిరిడీని. ఇంకా సరే కింద పెట్టేస్తారు కదా, ఏదైనా పీఠం పైన పెడితే బాగుంటుందని Flipkartలో చూసి ఇలాంటి పీఠాలు బుక్ చేశాను. ఇవి చూస్తే విగ్రహాలు పెద్దవిగా ఉన్నాయి, ఇవి కొద్ది చిన్నవిగా ఉన్నాయి. కానీ కొన్ని చిన్నవైనా కానీ క్వాలిటీ బాగుంది. మెటల్ మెటల్ ఐటమ్ రెండు, brass metal, white metal, weight ఉన్నాయి, ప్లస్ క్వాలిటీను బాగున్నాయి. సరే ఇంక రిటర్న్ పెట్టేద్దామా అనుకొని వా చూసినామంటే మా ఇంట్లో చిన్న విగ్రహాలు ఉన్నాయి కదా, అవి పెట్టి చూస్తే సరిపోయాయి. ఇంకా కొద్ది పెద్ద విగ్రహాలు ఉన్నా సరిపోయి ఉండేవి. మా చెల్లి వాళ్ళకి ఇచ్చిండేవి చాలా పెద్ద ఇంచెస్, అంటే సెవెన్ ఇంచెస్. ఇవి ఒక ఫైవ్ ఇంచెస్ సిక్స్ ఇంచెస్ అయితే వీటికి సరిపోయేది. ఇంకా కొద్ది ప్లేస్ ఉంది అటు సైడ్ ఇటు సైడు, హైట్ కూడా బాగానే ఉంది. పైన ఛత్రి లేకుండా అంటే ఇంకొంచెం విగ్రహం బాగా కనిపిస్తుందేమో నాకు అనిపిస్తూ ఉంది. ఈ రెండిట్లలో ఏది బాగుందో చూసి కమెంట్ చేయండి మీరు. నేనే ఉంచుకొని మా ఫ్రెండ్ వాళ్ళకి సేమ్ విగ్రహం ఒకటి ఉంది, మన షిరిడిలో తెచ్చినాము. ఇంకొకటి వైట్ మెటల్ వాళ్ళకి ఇచ్చేసాను, గోల్డ్ మెటల్ నేను పెట్టుకున్నాను. చూ గోల్డ్ బాగుందా వైట్ బాగుందా ఎలా ఉన్నాయి ఫస్ట్ ఈ పీఠాలు అయితే అంటే క్వాలిటీ అయితే బాగున్నాయి రెండు. సైజుని ఇంకా తేడా వచ్చింది, ఇంకా రిటర్న్ ఎందుకు ఇచ్చేసేది అనేసి మేము పెట్టుకున్నాము. చూడండి ఎలా ఉన్నాయో, పెట్టాను పూజ రూమ్లో. నాకైతే బాగా కలగా బాగా అనిపించింది. కానీ పైన ఛత్రి లేకపోతే కొంచెం సడన్గా చూసేటప్పటికి ఓపెన్గా బాగా కనిపిస్తుంది అనిపిస్తుంది. ఛత్రి ఉండడం వల్ల ఫేసు ఉన్నట్టుగా ఉండి కనిపించదేమో సరిగా అని అనిపిస్తూ ఉంది. మీకు మీకు ఎలా అనిపిస్తుంది, బాగుందా లేదా కమెంట్ చేయండి ఒకసారి కింద. రేట్ అయితే త్రీ హండ్రెడ్ పడింది ఒక్కొక్కటి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి.